జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి జీవితంలో అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ కథనంలో జీవితంలో అందమైన జీవిత భాగస్వామిని పొందే నాలుగు రాసుల అబ్బాయిల గురించి తెలుసుకుందాం. రాసుల ఆధారంగా మనం చాలా విషయాలను తెలుసుకోవచ్చు. రాసుల ఆధారంగా ఒక మనిషి తీరు, ప్రవర్తన ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడంతో పాటుగా భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ రాసుల అబ్బాయిలు చాలా అదృష్టవంతులని చెప్పచ్చు. ఈ రాసుల అబ్బాయిలకు మంచి జీవిత భాగస్వామి వస్తుంది. మరి ఏ రాసుల వారికి అందమైన అమ్మాయిలు జీవిత భాగస్వాములు అవుతారు వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి. ఒక్కో రాశి వారి తీరు, స్వభావం ఒక్కో విధంగా ఉంటుంది. అయితే కొన్ని రాసుల అబ్బాయిలు చాలా అదృష్టవంతులు. వీరి జీవితంలోకి మంచి జీవిత భాగస్వామి వస్తుంది. వీరంతా అదృష్టవంతులు మరొకరు ఉండరట. మరి వీరిలో మీరు ఒకరేమో చూసుకోండి. ఈ రాసుల అబ్బాయిలకు అందమైన జీవిత భాగస్వామి వస్తుంది. మిధున రాశి అబ్బాయిలు చాలా అదృష్టవంతులు. జీవిత భాగస్వామి విషయంలో వీరికంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు. ఈ రాశి అబ్బాయిలకు అందమైన జీవిత భాగస్వామి వస్తుంది. పూర్తి విశ్వాసంతో వారు ఉంటారు. ఈ రాశి అబ్బాయిలు ఇతరులను సులువుగా ఆకట్టుకుంటారు. ఈ కారణంగా వారి భాగస్వామి కూడా వారికి ఫిదా అయిపోతారు, వారితో సంతోషంగా ఉంటారు. కన్యా రాశి అబ్బాయిలు కూడా ఎంతో అదృష్టవంతులు. కన్యా రాశి అబ్బాయిలు అందంగా, ఇతరులను ఆకట్టుకునే విధంగా ఉంటారు. వీరిని చూసి అమ్మాయిలు సులువుగా ఆకర్షితులవుతారు. వీరికి మంచి, వీరి జీవితంలోకి అందమైన జీవిత భాగస్వామి వస్తుంది. వీరి గర్ల్ ఫ్రెండ్స్ కూడా అందంగా ఉంటారు. సింహరాశి అబ్బాయిలు కూడా ఎంతో అదృష్టవంతులు. సింహరాశి అబ్బాయిలు మంచి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి అబ్బాయిలకు కూడా మంచి జీవిత భాగస్వామి వస్తుంది. ఈ రాశి అబ్బాయిలు వారి జీవిత భాగస్వామిని ఎంతో శ్రద్ధగా చూసుకుంటారు. ఈ రాశి అమ్మాయిలు కూడా చాలా అందంగా ఉంటారు. మకర రాశి అబ్బాయిలు చాలా తెలివైన వారు. ఇతరులతో బాగా మాట్లాడతారు. ఈ కారణంగా ఈ రాశి వారికి అభిమానులు ఎక్కువగా ఉంటారు. సులువుగా ఇతరుల హృదయాలను గెలుచుకుంటారు. దీంతో అందమైన జీవిత భాగస్వాములు వస్తారు, సంతోషంగా ఉంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీ జీవితం సుఖంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.